బంగ్లాదేశ్లో స్వేచ్ఛాయుత, నిష్పాక్షికమైన ఎన్నికలను నిర్వహించే వాతావరణాన్ని సృష్టిస్తామని అంతర్జాతీయ సమాజానికి ఆపద్ధర్మ ప్రభుత్వ ముఖ్య సలహాదారు ప్రొఫెసర్ యూనస్ ఖాన్ హామీ ఇచ్చారు. సమ్మిళిత బహుతత్వ ప్రజాస్వామ్య పునరుద్ధరణకు తాము కట్టుబడి ఉన్నట్లు పేర్కొన్నారు. భారత్ నిర్వహించిన గ్లోబల్ సౌత్ సమ్మిట్కు వర్చువల్గా యూనస్ హాజరయ్యారు. బంగ్లాదేశ్లో న్యాయ, ఎన్నికలు, స్థానిక యంత్రాంగం, ఆర్థిక, మీడియా, విద్యా వ్యవస్థల్లో కీలకమైన సంస్కరణల్ని చేపట్టడం తమ తక్షణ కర్తవ్యమని యూనస్ ఖాన్ చెప్పారు. దేశ సంపదను కొన్ని వర్గాలే కాకుండా ప్రజలంతా పంచుకునేలా ఆర్థిక వ్యవస్థను పునఃరూపకల్పన చేయాలని వివరించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో బెంగాల్లో బెంగాలీ భాషా ఉద్యమం అనే తొలి విప్లవం జరిగిందని, ఏడు దశాబ్దాల తర్వాత ఇప్పుడు రెండో విప్లవం చోటు చేసుకుందని వివరించారు. బంగ్లాదేశ్ రాజధాని ఢాకా ఇప్పుడు ప్రపంచ గ్రాఫిటీ రాజధానిగా మారిందన్న ఆయన ప్రజాస్వామ్యమైన నినాదాలతో ఢాకా గోడలు నిండిపోయాయన్నారు. బంగ్లాదేశ్ యువత, విద్యార్థులందరూ కొత్త శకానికి నాంది పలకాలని కోరుకుంటున్నారని వివరించారు.